ஸ்ரீமஹாகபத்தையே ஐ மகாசரஸ்வத்தியேனவிஷோ குருதேவோ மஹேஸ்வரகுசாட்சாத் பரபரம்மா தமீஸ்ரீபுரவேணோகாஷேபோகிணம் சர்வா திணாமுத்தையே நம ஜனந்தமயம் தேவம் நர்மம் ஸ்ஃபிகாத்தம் ஆதாரம் அயக்கீவமுஸ்மே ஸ்மிருதிபுரா கருணால நமாமி பகவத் பாதுலோகர்பந்த கார்த்திகண்ட கார்த்திமாசம் விஷேஷா தெரியும் நமவாயூலபி துஷ்ட தக் பால நமாயணா கால காலத்தை நமவாயு தயாலிவாய இஷ்டதானேதே நமவாய்த்தியவம்சூமகேதவே நம சுஷிரமேதவே நம அஷ்டமூர்த்தே உஷேந்திரகேதவே நம పాపదత్రి భేదంక హస్తే నమ శివాయ పాపహరి దివ్య సింధుమస్తే నమశివాయ పాపహరిణే ప్రసన్నమస్తే నమశివాయ శాప దోషఖండన ప్రశస్తతే నమ శివాయ కార్తీక మాసం పండవ రోజు విశేషం కార్తీకంలో ఒక రోజుకు మించి మరొక రోజు విశేషాన్ని సంతరించుకొని కనిపిస్తుంది కార్తీకంలో సోమవారం ఎంతో విశిష్టమైనది కార్తీక శంత్రియోదశి వంద రెట్లు కార్తీక పౌర్ణమి వేది రెట్లు శుక్ల పాడ్యమి లక్ష రెట్లు ఏకాదశి కోటి రెట్లు ద్వాదశి అనంతమైన పుణ్యఫలాలను అందిస్తుందని జనక మహారాజుతో వశిష్ట మహర్షి చెబుతాడు ద్వాదశి రోజున చేసే దానం వలన కలిగే ఫలితాలను మాటల్లో చెప్పలేము ఆ రోజున ఆవుదూడ లను బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన ఆవు శరీరంపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉంటారని అంటారు కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయాలి ఆ విధంగా చేయడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుందనే విషయానికి సంబంధించిన ఒక చిన్న కథను వశిష్ట మహర్షి చెప్పడం మొదలు పెడతాడు పూర్వం గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు ఆయన చాలా పిసినారి ఊళ్ళో వాళ్లకు అప్పులు ఇస్తూ అధిక వడ్డీలు రాబడుతూ ఉంటాడు ఎంతటి సిరి సంపదలు ఉన్నప్పటికీ ఆయన ఎవ్వరికీ ఎలాంటి సాయం చేసేవాడు కాదు దైవ కార్యాల వైపు కన్నెత్తి కూడా చూసేవాడు అంతకంటే కాదు ఏ రోజుకు ఆ రోజు ఎంత లాభం వచ్చిందనే లెక్కలు వేసుకుంటూ ఉంటాడు ఊళ్ళో వాళ్ళలో చాలామంది ఆయన దగ్గర అప్పు తీసుకున్న వారే ఆ ఊళ్ళో వాళ్ళల్లో చాలామంది ఆయన దగ్గర అప్పులు తీసుకున్న వారే గనుక ఆయనకి ఎదురు మాట్లాడే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు అలా మాట్లాడితే తాము తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేయమని ఒత్తిడి చేస్తాడని భయపడుతూ ఉంటారు దాంతో ఆ వైశ్యుడు మరింత కటువుగా వ్యవహరిస్తూ ఉంటాడు ఒక రోజున ఒక బ్రాహ్మణుడి దగ్గర అప్పు వసూలు చేయడానికి వెళతాడు ఉన్న పడంగా తన డబ్బు చెల్లించమని లేదంటే ఊరుకునేది లేదంటూ ఆగ్రహ వేషాలను వ్యక్తం చేస్తాడు ప్రస్తుతం తన దగ్గర డబ్బు లేదని అప్పు ఎగ్గొట్టాలనే ఆలోచన అంతకంటే కూడా తనకి లేదని ఆ బ్రాహ్మణుడు చెబుతాడు కొంత గడువు ఇవ్వమని కోరతాడు ఇంతకాలం ఆగడమే ఎక్కువని ఇంకా నిరీక్షించడం తన వలన కాదని మర్యాదగా డబ్బు చెల్లించమని ఆ వైశ్యుడు పట్టుబడతాడు ఇప్పటికిప్పుడు తాను ఎక్కడి నుంచి తెచ్చేది ఎవరు ఇస్తారు అంటూ ఆ బ్రహ్మడు నిస్సహాయతను ప్రదర్శిస్తాడు కొంత సమయం ఇస్తే అనా పైసాతో సహా ఇచ్చుకుంటానని ప్రాధేయపడతాడు అయినా వైశ్యుడు వినిపించుకోకుండా ఆ బ్రాహ్మణుడి ఇంటి ముందు చిందులు తొక్కుతూ అనేక రకాలుగా తిడుతూ చివరికి ఆవేశం అణుచుకోలేక కొడతాడు ఊహించని ఆ దెబ్బ ఆ బ్రహ్మణుడి అక్కడికక్కడే మరణించిపోతాడు ఊహించని ఆ దెబ్బకి ఆ బ్రాహ్మణుడు అక్కడికక్కడే చనిపోతాడు బ్రాహ్మణుడు తన దెబ్బలకి చనిపోవడం చూసి ఆ వైశ్యుడు భయ భయపడిపోతాడు ఆ సంఘటనను ఎవరైనా అని అటు ఇటూ చూస్తాడు ఒకవేళ ఎవరైనా చూసినా తానంటే ఉన్న భయం కారణంగా ఎవరికి చెప్పరనే ధైర్యంతో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అయితే ఒకవేళ ఎవరైనా న్యాయాధికారితో చెబితే తన పరిస్థితి ఏమిటనే భయం ఆయనను వెంటాడుతూనే ఉంటుంది ఎవరు ఏ సమయంలో వచ్చి ఆ హత్య గురించి అడుగుతారో అని కంగారు పడుతూనే చాలా కాలం గడుపుతాడు ఆ తర్వాత కొంతకాలానికి ఆ వైశ్యుడు చనిపోతాడు వ్యాపారం పేరుతో ఎంతోమందిని ఎన్నో రకాలుగా పీడించిన ఆ వైశ్యుడిని యమభటుడు యమలోకానికి తీసుకువెళ్తారు యమధర్మరాజు ఆయన పాపాల చిట్టాను పరిశీలించి రౌరవాది నరకాలు అనుభవించేలా చేయమని ఆదేశిస్తాడు దాంతో ఆ వైశ్యుడికి అత్యంత భయంకరమైన బాధాకరమైన ఆ శిక్షలు అమలు జరుగుతూ ఉంటాయి నరకంలో ఇంతటి బాధలను అనుభవించవలసి ఉంటుందని తెలిస్తే ఇంతటి ఘోరాలు చేసి ఉండేవాడిని కాదని అని విచారిస్తూనే ఆ వైశ్యుడు ఆ శిక్షలను అనుభవిస్తూ ఉంటాడు ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అనే ఒక కుమారుడు ఉన్నాడు ఆ యువకుడు తండ్రి వలె కాకుండా ఎంతో ఉదార స్వభావంతో వ్యవహరిస్తూ ఉంటాడు దైవ కార్యాలు నిర్వహించడమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే బావులు చెరువులు త్రవ్విస్తూ ఉంటాడు వ్యాపారం చేస్తున్నప్పటికీ ధర్మం తప్పకుండా నడుచుకుంటూ ఉంటాడు ఎవరు ఎలాంటి అవసరాల్లో ఉన్నా ఆపదల్లో ఉన్నా ఆదుకుంటూ ఉంటాడు అలాంటి ధర్మవీరుడి ఇంటికి ఒకనొక రోజున నారద మహర్షి వస్తాడు సాక్షాత్తు నారదుడు తన ఇంటికి రావటం ధర్మవీరుడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది నారద మహర్షిని సాదరంగా ఆహ్వానించి తన ఇల్లు పావనమైందని తన జన్మ ధన్యమైందని అంటాడు నారద మహర్షి నుంచి అనేక ఆధ్యాత్మికపరమైన విషయాలను అడిగి తెలుసుకుంటాడు ధర్మవీరుడు ఆ సమయంలోనే అతనికి కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి నారదుడు చెబుతాడు కార్తీక మాసంలో స్నానం దాన జప దీపారాధన ఫలితాలను గురించి ప్రస్తావిస్తాడు కార్తీక ద్వాదశి రోజున చేయవలసిన దానాల గురించి వివరిస్తాడు కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయమని ఆ దాన ఫలితంగా అతని తండ్రికి నరకలోకం నుంచి విముక్తి కలుగుతుందని చెబుతాడు కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేస్తే ఎంతో మంచిదని నరకంలో అనేక బాధలు పడుతున్న తన తండ్రికి అక్కడ నుంచి ఉముక్తి లభిస్తుందని విన్న ధర్మవీరుడు చిన్నగా నవ్వుతాడు తాను ఎన్నో తాన ధర్మాలు చేశానని అవన్నీ తన తండ్రిని నరకం నుంచి బయట పడేయలేక పోయినప్పుడు అవన్నీ నరకం నుంచి బయట పడేయలేకపోయినప్పుడు కేవలం ఒక రాయిని దానం ఇవ్వడం వలన ఆ పని జరుగుతుందా అని అడుగుతాడు ఒక రాయిని దానం చేయడం వలన అలాంటి ఫలితం ఉంటుందని తాను అనుకోవడం లేదని ఉంటాడు ఏది దానం చేసినా అది తీసుకున్న వారికి ఉపయోగపడాలని ఒక రాయి దేనికి ఉపయోగపడుతుందని ప్రశ్నిస్తాడు అలాంటి ఉపయోగం లేని సాలగ్రామాన్ని తాను దానం ఇవ్వలేనని చెబుతాడు సాలగ్రామం గురించి అవగాహన లేకుండా ఆయన అలా మాట్లాడటం తాను ఒక వినిపించుకోకపోవడంతో నారద మహర్షి మౌనంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అయితే నారద మహర్షి అంతటి వాడు చెబుతున్నా వినిపించుకోకపోవడం వలన సాలగ్రామాన్ని గురించి అవమానం కరంగా మాట్లాడటం వలన ఆ పాపం ధర్మవీరుడి ఖాతాలోకి చేరిపోతుంది ఫలితంగా ధర్మవీరుడు మరుజన్మలు పులిగా కోతిగా అంబోతుగా అనేక జన్మలెత్తాడు ఒక బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా జన్మించి వైదవ్యాన్ని పొందుతాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కూతురి దోషాలను తొలగించడం కోసం ఉత్తమ జన్మలు కలగడం కోసం సాలగ్రామ దానం చేయిస్తాడు ఆ పుణ్య విశేషం వలన తన ఇరవై మూడవ జన్మలో ధర్మవీరుడు నియమనిష్టల ఎరిగిన ఒక బ్రహ్మణ కుటుంబంలో జన్మిస్తాడు పూర్వజన్మ వాసనల వలన కార్తీక ద్వాదశి రోజున ఆయన స్వాల సాలగ్రామ దానం చేస్తాడు ధర్మవీరుడు చేసిన దానం వలన ఆయనకు అంతమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి అప్పటి వరకు నరకలోకంలో అనేక బాధలను అనుభవిస్తూ వచ్చిన వైశ్యుడు అందులో నుంచి బయటపడతాడు తన కుమారుడు చేసిన దానం ఫలితంగా నరకం నుంచి విముక్తిని పొంది పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు కార్తీక మాసంలో ద్వాదశి రోజున చేసే దాన ఫలితం ఏ స్థాయిలో ఉంటుందో వివరించి వశిష్ట మహర్షికి జనక మహారాజు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తాపిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం ఓం నమ శివాయ సమస్త సన్మంగళానిపము సర్వేజన సుఖనూపం లోకా సమస్త సుఖనుభం ఓం శాంతి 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 తదుపరి మరల పదమూడవ రోజున కలుసుకుందాం ఓం శాంతి